నమస్తే ఫ్రెండ్స్, మన Jr NTR గారు చాలా గొప్ప పని చేశారు, చాలా మంచి పని చేశారు. మనసున్న మనిషిని మళ్ళీ చాటుకున్నారు. నేను ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ఇదంతా కూడా war2 సినిమాకి సంబంధించిన మ్యాటర్ అన్నమాట. మరి war2 cinema release అయింది. ఇది రిలీజ్ అయ్యి కొన్ని కొన్ని ఏరియాల్లో బాగా లాభాలు తీసుకొచ్చింది, కొన్ని కొన్ని ఏరియాల్లో యావరేజ్, కొన్ని కొన్ని ఏరియాల్లో లాస్ని తీసుకొచ్చింది. ఇంతకు లాస్ని ఎక్కడ తీసుకొచ్చింది, లాభాలు ఎక్కడ తీసుకొచ్చింది? NTR గారు ఎవరికి లాస్ వస్తే వాళ్ళకి సహాయం చేస్తున్నారు. ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మన NTR గారు మన ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయ్యి నిన్న కూడా 8 కోట్లు కలెక్ట్ చేసింది. పర్వాలేదు, మంచిగానే వచ్చాయి. మరి ఎక్కడ ఇది బ్రేక్ ఈవెన్కి ఛాన్స్ ఉంది, ఎక్కడ లాభాలకు వెళ్ళనుంది? హిందీలో, ఓవర్సీస్లో సినిమాకి వచ్చిన డోకా లేదు. మరి ఎక్కడ ఫెయిల్ కానుంది, ఎక్కడ కొంచెం నష్టాలు వచ్చేటట్టు ఉంది? తెలుగు, సౌత్ ఇండియా ఇక్కడ నష్టాలు వచ్చేటట్టు ఉన్నాయి. మరి దీన్ని ఎవరు కొన్నారు? నాగవంశీ గారు. మరి ఎంత నష్టం రానుంది? 25 కోట్లు. మరి ఇతన్ని నాగవంశీని గారిని ఆయన మనాన్ని గారిని వదిలేయటమైనా కాదు. ఇక్కడ NTR గారు మంచితనం అని బయటపడింది. ఎన్టీ రామారావు గారు నాగవంశీ గారికి ఫోన్ చేసి, వంశీ నువ్వు భయపడొద్దు, నేనున్నాను, నీకు ఎంత ఉంటే అంత నేను చూస్తాను, లాసు ఇబ్బంది లేదని చెప్పి ముంబై వెళ్ళిపోయి ప్రొడ్యూసర్ గారితో మాట్లాడారు. ఆయన ఓకే అన్నారంట. వంశీ గారికి ఫోన్ చేసి మీకు ఎంత కావాలంటే అతను ఎంత ఇస్తాను తీసుకోండి, మిగిలిన అమౌంట్ మీకు ఎంత లాస్ ఉంటే అంత నేను ఇస్తాను, నేను తీసుకున్న రెమ్యూనరేషన్లో మీకు ఇస్తాను, don't worry అని చెప్పారంట. నిజంగా చాలా మంచి విషయం. ఎందుకంటే లాసును అనుభవించిన ఆ వ్యక్తిని అలా గాలి కొదిలేకుండా తన వంతు సహాయం చేయడం మాత్రం నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అందుకే NTR ఫ్యాన్స్గా మీకు ఎలా అనిపించిందో కామెంట్లో పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్.